హలో నమస్తే, నేను journalist YNR. Telangana Bharatiya Janata party రాష్ట్ర అధ్యక్ష పదవికి ఎన్ రామచంద్రరావుని పార్టీ అధిష్టానం ఎంపిక చేసింది. అయితే రామచంద్రరావు ఎంపిక జరిగిన తీరుపైన కంటే ఈటెల రాజేందర్కి ఎందుకు పార్టీ అధ్యక్ష పదవి లేదనే చర్చ తెలంగాణ రాజకీయాల్లో విస్తృతంగా జరుగుతోంది. గత కొద్ది రోజులుగా ఈటెల రాజేందర్కి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తారని విస్తృతంగా ప్రచారం జరుగుతోంది ఓ సెక్షన్ ఆఫ్ మీడియాలో, సోషల్ మీడియాలో. నిజానికి కేంద్రంలో మోదీ సర్కారు మూడోసారి కొలువు తీరిన సందర్భంగా జరిగిన మంత్రివర్గ విస్తరణలో ఈటెల రాజేందర్కి స్థానం ఉంటుందని ఆశించారు ఆయన అనుచరులు. ఆయన కూడా భావించారు స్థానం దొరుకుతుందని. కానీ ఆ సమయంలో బండి సంజయ్, కిషన్ రెడ్డిలకు మాత్రమే కేంద్ర క్యాబినెట్లో అవకాశం దొరికింది, ఒకరికి సహాయ మంత్రిగా, ఒకరికి క్యాబినెట్ మంత్రిగా. ఆ సమయంలోనే అప్పటికే రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డిని ఆ పదవి నుంచి తొలగించి ఈటెల రాజేందర్కి ఆ బాధ్యతలు ఇవ్వబోతున్నారు. సో మంత్రుల ప్రమాణ స్వీకారం ముగిసిన వెంటనే ఆ కార్యక్రమం జరగబోతోంది. సాయంత్రానికి ఈటెల రాజేందర్ అధ్యక్షుడిగా ప్రకటన రాబోతుంది అంటూ వార్తలు వచ్చాయి. కానీ కేంద్రంలో మోదీ సర్కారు కొలువు తీరి ఏడాది గడిచినప్పటికీ అధ్యక్ష పదవి అంశం పైన పార్టీ అధిష్టానం ఒక నిర్ణయం తీసుకోలేకపోయింది. నిర్ణయం ఎప్పుడు తీసుకున్నా అది ఈటెల రాజేంద్రే అధ్యక్షుడిగా ఉంటారనే బలంగా నమ్ముతున్న వాళ్ళ సంఖ్య కూడా పార్టీలో ఉంది. పార్టీలో ఉంది అనే దానికంటే ఈటెల రాజేందర్ అనుచరుల్లో ఉంది, ఈటెల రాజేందర్ ని ఫాలో అవుతున్న వాళ్ళలో ఎక్కువగా చర్చ ఉంది. పైగా గడిచిన ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ బీసీసీఎం నినాదాన్ని తీసుకున్న నేపథ్యంలో పార్టీలోని ప్రామినెంట్ బీసీ నాయకుల్లో ఈటెల రాజేందర్ ఒకటిగా ఉన్నారు కాబట్టి ఆయనకు బాధ్యతలు ఇస్తారనే చర్చ కూడా చూసాం. సో ఇప్పుడు ఈటెల రాజేందర్కి పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వలేదు అంటే ఈటెల రాజేందర్ని భారతీయ జనతా పార్టీ అవమానించింది, ఈటెల రాజేందర్ని భారతీయ జనతా పార్టీ తక్కువ చేసింది, ఈటెల రాజేందర్ని భారతీయ జనతా పార్టీ కూరలో కరివేపాకులా పక్కన పెట్టేసింది, ఈటెల రాజేందర్ని పార్టీ అధిష్టానం పట్టించుకోవట్లేదు లాంటి ఒక చర్చ ఉదయం నుంచి విస్తృతంగా చూస్తున్నాం. నిజమా? భారతీయ జనతా పార్టీ ఈటెల రాజేందర్ని అంత తక్కువ చేసిందా, అంత పట్టించుకోకుండా వదిలేసిందా అంటే భారతీయ జనతా పార్టీలోకి ఈటెల రాజేందర్ వచ్చినప్పటి నుంచి జరిగిన పరిణామాలను బట్టి చూస్తే ఈటెల రాజేందర్కి భారతీయ జనతా పార్టీ ఏం తక్కువ చేసింది, అసలు గౌరవం ఇచ్చిందా లేదో తెలుస్తుంది. భారతీయ జనతా పార్టీలో ఈటెల రాజేందర్ చేరిన వెంటనే హుజూరాబాద్ ఉప ఎన్నికల సందర్భంగా ఆయనకు పార్టీ టికెట్ ఇచ్చి, ఆయన రాజీనామాతోటే ఎన్నిక వచ్చింది, పార్టీ టికెట్ ఇచ్చి ఆయన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టింది. అక్కడ ఆయన విజయం సాధించారు. విజయం సాధించడం కోసం భారతీయ జనతా పార్టీ నాయకత్వం సర్వశక్తులు ఒడ్డింది. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం, మొత్తం యంత్రాంగం, కేసీఆర్ చాలా ఫోకస్ పెట్టి పనిచేసినప్పటికీ హుజూరాబాద్లో భారతీయ జనతా పార్టీ విజయాన్ని ఆపలేకపోయారు. సో భారతీయ జనతా పార్టీ అండగా నిలిచి అప్పటి బీఆర్ఎస్ సర్కారు ఈటెల రాజేందర్ని వేధిస్తున్న తరుణంలో టిక్కెట్ ఇచ్చి ఆయన విజయం సాధించేలా చేసింది, ఆయన విజయానికి కోఆపరేట్ చేసింది. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో కీలకంగా ఆయన వ్యవహరిస్తూ వచ్చారు. సరిగ్గా ఎన్నికల నాటికి Bharatiya Janata Party election management committee చైర్మన్గా ఈటెల రాజేందర్కు అవకాశం కల్పించింది భారతీయ జనతా పార్టీ. పార్టీలోకి కొత్తగా వచ్చిన నాయకులకు అటువంటి కీలకమైన బాధ్యతలు ఇవ్వడం అనేది భారతీయ జనతా పార్టీలో చాలా అరుదు.
కానీ అటువంటి బాధ్యతల్ని ఈటెల రాజేందర్కి ఇచ్చింది భారతీయ జనతా పార్టీ అధిష్టానం. సో అది కూడా భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఈటెల రాజేందర్ని గౌరవించినట్లుగానే చూడాలి. దాంతోపాటు ఇప్పటివరకు భారతీయ జనతా పార్టీ నాయకుల్లో చాలా తక్కువ మంది మాత్రమే, నాకు గుర్తున్నంత వరకు మొదటిసారి మాత్రమే ఈటెల రాజేందర్కు 2 చోట్ల ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సంబంధించిన అవకాశాన్ని భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఇచ్చింది. గజ్వేల్ నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశారు, అలాగే హుజూరాబాద్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. 2 చోట్ల ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఈటెల రాజేందర్కి అవకాశం కల్పించడం అంటే ఆయన నాయకత్వాన్ని గుర్తించటం, ఆయన నాయకత్వం పట్ల విశ్వాసాన్ని ప్రకటించటం కూడా. 2 స్థానాల్లో ఆయనకు టికెట్ ఇచ్చింది. 2 స్థానాల్లోనూ ఆయన ఓడిపోయినప్పటికీ ఆ 2 అసెంబ్లీ స్థానాలున్న పార్లమెంట్లతో సంబంధం లేకుండా ఆయన్ను హైదరాబాద్ పక్కనే ఉన్న మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానానికి పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. మల్కాజ్గిరిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిత్వం కోసం చాలా తీవ్రమైన పోటీ ఉన్నప్పటికీ ఈటెల రాజేందర్ పైన నమ్మకంతో ఈటెల రాజేందర్ని అక్కడ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టింది. అక్కడ ఆయన్ను ఎంపీగా గెలిపించుకుంది భారతీయ జనతా పార్టీ. సో ఈ అన్ని సందర్భాల్లోనూ భారతీయ జనతా పార్టీ ఈటెల రాజేందర్కు గౌరవం ఇచ్చినట్లుగానే భావించాలి, అవకాశం ఇచ్చినట్లుగానే భావించాలి. నిజానికి భారతీయ జనతా పార్టీలో దశాబ్దాలుగా పనిచేస్తున్న వాళ్ళు ఎవ్వరికీ రాని అవకాశాలు కేవలం 5 అంటే 5 ఏళ్లలోనే, ఇంకా మాటకొస్తే 5 ఏళ్ళు కూడా కాదు, సరిగ్గా 4 ఏళ్లలోనే ఈటెల రాజేందర్కి వచ్చాయి. ఈటెల రాజేందర్కి అవకాశాలు వచ్చాయి అంటే కేవలం ఈటెల రాజేందర్ గతంలో తెలంగాణ ఉద్యమంలోనూ తెలంగాణ ప్రభుత్వంలోనూ పనిచేసిన అనుభవం మాత్రమే కాదు, ఆయనను పార్టీలో నాయకుడిగా ఎమర్జ్ చేయాలి, ఆయన సేవల్ని వాడుకోవాలని పార్టీ అధిష్టానం భావించడం వల్ల మాత్రమే అది సాధ్యమైంది. ఆయనకు సరైన అవకాశాలు కల్పించినట్లుగానే భావించాలి. ఆయన అవమానించినట్లుగానో ఆయనకు అధ్యక్ష పదవి ఇవ్వలేదంటే ఆయన తక్కువ చేసినట్లుగానో చూడాల్సిన అవసరం లేదు అనేది పార్టీకి సంబంధించిన వర్గాల్లో జరుగుతున్న చర్చ ప్రధానంగా. అయితే భారతీయ జనతా పార్టీలోకి కొత్తగా వచ్చిన నాయకులంతా కూడా పార్టీలోకి రాగానే ఏదో ఆశించేస్తున్నారు, వాళ్ళకి సంబంధించిన ఆస్పిరేషన్స్ ఎక్కువైపోతున్నాయి, ఎక్కువ ఆశపడుతున్నారు, ఏదో రాకపోతే డిసప్పాయింట్ అయిపోతున్నారు. భారతీయ జనతా పార్టీలో దశాబ్దాలుగా పనిచేసిన ఎమ్మెల్యే టికెట్ కూడా రాని వాళ్ళు ఉన్నారు. దశాబ్దాలుగా పనిచేస్తూ ఒకసారి ఎమ్మెల్యేను, ఎమ్మెల్సీను, ఎంపీ కాలేని వాళ్ళు కోట్ల మంది కార్యకర్తలు ఉన్నారు. సో వాళ్ళందరినీ పక్కన పెట్టి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇన్ని అవకాశాలు ఇస్తే, ఇంత గుర్తింపిస్తే ఆయన ఏదో తక్కువ చేసింది అంటూ ప్రచారం కొంతమంది చేస్తున్నారు. ఆ ప్రచారం ఈటెల రాజేందర్ వైపు నుంచి జరుగుతుందా, ఇంకెవరైనా ఆర్గనైజ్డ్గా చేస్తున్నారా, ఈటెల రాజేందర్ ఆర్గనైజ్ చేస్తున్నారా తెలియదు. కానీ అది ఆయనకు రాజకీయంగా నష్టం చేయబోతుంది అనేది భారతీయ జనతా పార్టీలో జరుగుతున్న చర్చ. Thank you.